WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, చాలా మందికి అసలు డెవలప్మెంటే ఉండదు, ఎక్కడున్నారో అలానే ఉంటారు. అసలు జాబ్లో డెవలప్మెంట్ ఉండదు, శాలరీలో డెవలప్మెంట్ ఉండదు, బిజినెస్ చేస్తే బిజినెస్లో డెవలప్మెంట్ ఉండదు. అసలు ఎదుగుదల అనేది కొంతమందికి అసలు తెలియదు గురుగారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అదొక బాధ అయితే బయట నుంచి మళ్ళీ మాటలు అంటూ ఉంటారు, అసలు వాళ్ళు సంపాదించుకోలేదు, ఎదగలేదు, ఇలా రకరకాల మాటలు. వేరే వాళ్ళు కొంచెం మంచిగా ఉంటే అది తీసుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి అసలు ఎదుగుదలే లేదన్న వాళ్ళకి మంచిగా ఎదుగుదల ఉండాలి. అది ఏ పని చేస్తే ఏ పనైనా అవనివ్వండి, ఎదుగుదల ఉండాలంటే ఏం చేయమంటారు
ఒక మాట అడుగుతాను, మీరు అడిగిన దానికి చెప్పేదాని ముందు ఒక మాట అడుగుతాను.
చెప్పండి గురుగారు.
ఇప్పుడు నేనే ఉన్నా, వేరే వాళ్ళకి నేను శత్రువు అవ్వచ్చు, వేరే వాళ్ళకి శత్రువు అవ్వచ్చు, కానీ నన్ను చూసినా నాతో మాట్లాడినా వాళ్ళకి శత్రుత్వం అనేటువంటి ఒక భావన వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా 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 వన్ మినిట్లో కలుగుతుంది గురుగారు.
శత్రువు కాదు మనవాడే అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే వస్తుంది కదా.
అవును.
దానికి కొన్ని కొన్ని రకాల ఒక ఒక మాట చెప్పాలంటే ట్రిక్స్ అంటాం. ట్రిక్స్ కొన్ని అంటే మాట్లాడే విధానం ఒకటి, అట్లానే మనలో ఉండేటువంటి దైవశక్తి ఒకటి, దీంతో పాటు కొన్ని కొన్ని రకాల వస్తువులు వాడ వాడడం వల్ల తప్పనిసరిగా మంచి అంటే ఆకర్షణ శక్తి విపరీతంగా కలుగుతుంది. మీరు కొంతమంది ముఖం చూడగానే పుంసామోహన్ రూపాయి అంటాం, అంటే పురుషులు కూడా మోహించదగినంత అందమైనటువంటి రూపం. వాళ్ళు హీరోలు కాదు, మేకప్లు వేసుకోరు, ఏం వేసుకోరు, కానీ చూడటానికి ఒక రకమైనటువంటి ఒక కళ.
కళ కళ
చూడగానే ఇంక అంతే, ఆ కళల్లో కలిపెట్టి చూస్తూ ఉండిపోతే చాలు అనుకునేంత ఒక భగవంతుని చూస్తే ఎంత మైమర్చిపోతామో అలాంటి ఒక తన్మయత్వం కలుగుతూ ఉంటుంది.
అవును.
అది ఒక రకమైనటువంటి ఒక మనుషుల్లో ఉండేటువంటి కళ. దాంట్లో కూడా కొన్ని ట్రిక్స్ ఉంటాయి వాటికి కూడా. ఇప్పుడు నేను ఎవరైనా కొన్ని చోట్లకి వెళ్ళిన తర్వాత సభ కట్టు అంటారు, సభ కట్టు, అలాగే గ్రామ కట్టు, అలాగే వ్యక్తి కట్టు చెప్తా.
అంటే గురుగారు
సభ కట్టు అంటే సభలో నేను కూర్చొని కొన్ని రకాల వస్తువులు నా దగ్గర ఉన్న తర్వాత సభలో కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు నేను ఏది చెబితే దానికి ఎస్ అనాల్సిందే, నో అనే మాట రానివ్వదు. నో అనే మాట లేదు నాన్న, ఎస్. నేను తప్పు చెప్పినా ఇదే కరెక్ట్ అంటారు తప్పితే ఎదుటి వాళ్ళు వాళ్ళు మళ్ళీ కాదు అని చెప్పడానికి అవకాశం ఉండదు. దాన్ని సభ కట్టు అంటారు. ముందుగా సభకి వెళ్ళే ముందే కట్టు వేసేసి వెళ్ళిపోతారు. ఆ సభకి వెళ్ళిపోతాం, కూర్చుంటే అక్కడ ఏం చెప్తే అదే. గ్రామ కట్టు, గ్రామంలోకి ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అవుతాడు, వాడికి అందరూ అట్రాక్ట్ అవుతుంటారు. కొంతమంది కొంత ఇప్పుడు అసలు ఏమీ లేనటువంటి ఒక వ్యక్తి వచ్చాడు, బికారి వచ్చాడు, వాడిని గ్రామంలోంచి తరిమి కొట్టేంత వరకు అంతే ఉంటారు.
వీడేం ప్రమాదం చేస్తాడో ఏమిటో అని. కొంతమంది చూడండి, రాగానే చక్కగా వాళ్ళు చూడగానే ఒక రకమైనటువంటి మంచి భావన కలిగి కూర్చోబెట్టి కుర్చీ వేసి మాట్లాడేటువంటి పరిస్థితి కలుగుతుంది. అవునా? అలాగే వ్యక్తి కట్టు అంటే వ్యక్తిని సంపూర్ణంగా మన కంట్రోల్లో మన మాట వినేట్టుగా చేసుకునేటువంటి ఒక రకమైనటువంటి లక్షణం. ఇవి నిజంగా చెప్పాలి అంటే మంత్రాలు కాదు, దాంట్లో అనుమానమేం లేదు. మంత్రాలు ఉంటాయి, దాంట్లో అనుమానమేం లేదు, మంత్రాలు ఉంటాయి, తప్పనిసరిగా చేయొచ్చు. వశీకరణ మంత్రాలు ఉంటాయి, దా ప్రతి దేవతలోనూ వశీకరణ ఉంటుంది. లక్ష్మీ గణపతిలో గణపతిలో, అలాగే కుబేరుల్లో, తర్వాత లక్ష్మీదేవిలో, వెంకటేశ్వర స్వామి వారికి, రాముడికి, కృష్ణుడికి, ఏ దేవుడికి చేసినా సకల ధన జన వశీకరణం కలుగుతుంది. అది మంత్రాలు ఉపాసన చేసేటువంటి వాళ్ళకి.
సాధన ఉండాలి.
మరి సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు కూడా వశీకరణ కలగాలి, అనుకున్న పనులు అనుకున్న పనులు పూర్తి కావాలి,
మాలా మాలాంటి వాళ్ళ గురువు అంటే వశీకరణ కాదు, మంచిగా ఉండడానికి పని కావాలి.
మంచిగా ఉండాలి. వెళ్ళిన చోట పని కాకుండా రా వెనక్కి తిరిగి రాకూడదు, పని అవ్వాల్సిందే. ఒక ఉద్యోగం కోసమో లేదంటే వ్యాపారం కోసమో ఏ మరే ఇతర పని కోసమైనా వెళ్ళినప్పుడు పని కాకుండా వెనక్కి రావడం అనేటువంటిది జరగకూడదు. మరి ఇలాంటి వాటికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక దీనికి వస్తే, ముఖ్యంగా ఒక కొంతమంది వ్యక్తులు పెట్టుకునేటువంటి బొట్టును బట్టి వాళ్ళ శక్తి ఏంటో చెప్పొచ్చు. రకరకాల బొట్లు పెడుతుంటారు కొంతమంది.
అవును గురుగారు, అవును
కొంతమంది నల్లగా, కొంతమంది యాష్ కలర్, కొంతమంది ఎర్రగా, కొంతమంది బ్రౌను, కొంతమంది మెరూను, కొంతమంది పచ్చగా ఆకుపచ్చ పెడతారు, కొంతమంది పసుపు పచ్చ పెడుతూ ఉంటారు, గంధం పెడుతూ ఉంటారు.
అవునవును, గంధం పెడుతుంటారు.
అవునా?
అవును.
వాటిల్లో రకరకాలైనటువంటి కొన్ని కొన్ని రకాల ద్రవ్యాలు ఒక అంటే శక్తివంతమైనటువంటి రోజుల్లో సమయం చూసి వాటిని మిశ్రమం చేయడం ద్వారా సకల ధన జన వశీకరణ శక్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. మీరు తిలకధారణ తంత్రశాస్త్రం అని చూస్తే ఎవరికైనా కనపడుతుంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అందరికి ఓపెన్ బుక్ ఇది. కానీ దాంట్లో <laughs> అది దుర్గమ్మ వారికి పూజ చేసిన కుంకుమేనా అన్న, అంతే.
మీది ఏ బొట్టు గురుగారు? అంతేనా? కానీ ఇప్పుడు చెప్పినవన్నీ మీలో ఉంటాయి, జస్ట్ ఇలా చూస్తే కూల్ అయిపోతాము
ఇక్కడ ఫీలింగ్ వస్తుంది.
మన అని వెంటనే అనిపించేస్తుంది.
మనం విజయవాడ వెళ్ళి వచ్చాను కదా, వెళ్ళి వచ్చినప్పుడు అమ్మవారు కుంకుమ ఇచ్చారు అక్కడ గుళ్ళో గర్భాలయంలో, ఆ కుంకుమే బొట్టు పెట్టుకున్నాను.
అవును, అంతేనా?
ఇక్కడ కొన్ని రకాల కుంకుమలు ఉంటాయి, వీటిల్లో కొన్ని కొన్ని వస్తువులు నాన్న, ఇవి నేను ఏదో మాట వరుసకి చెప్పడం కూడా కాదు, ప్రయోగాత్మకంగా కొన్ని కొన్ని ప్రయోగం చేసి నాన్న ఎందుకు లేవు నాన్న.
ఇవన్నీ పూర్వం ఉండే కదా గురుగారు.
ఇప్పుడు గ్రామంలోకి వెళ్తూ వెళ్తూ ఒక నిమ్మకాయ గ్రామదేవ దగ్గర అక్కడ పొలిమేర దగ్గర వేసేసి వెళ్ళిపోతే ఊళ్ళో జనాలు మొత్తం చిటికేస్తూ కూర్చోవాలి, చిటికేస్తే లేవాలి.
అవును అవును, అప్పట్లో ఇవే ఉండేయట పల్లెటూరుల్లో.
కట్టు, దాన్ని కట్టు అంటారు.
అవును.
దాన్ని కట్టు అంటే కట్టి వేయటం. ఒక నిమ్మకాయ పొలిమేర దగ్గర పడేసి వెళ్ళిపోయాడు అంటే వాడు ఊళ్ళోంచి మరలా బయటికి వచ్చేంత వరకు ఒక్క జనం వాడికి వ్యతిరేకంగా మాట్లాడరు.
ఇలాంటివి కట్లు ఉంటాయి. అట్లానే తిలకధారణలో కూడా ముఖ్యంగా చాలా ఉన్నాయి నాన్న.
ఉమ్.
తిలకధారణలో నానా రకాలు ఉంటాయి. వీటిలో సింధూరం కూడా ఒక రకమైనటువంటి వశీకరణమే. సింధూరంలో కొన్ని రకాల ద్రవ్యాలు కలపడం ద్వారా, అలాగే సింధూరము, కుంకుమ, కుబేర కుంకుమ, పసుపు, కొన్ని రకాల వేర్ల ద్రవ్యాలు, తర్వాత ఒక రెండు జంతువులు అంటే ఒక పక్షుల మలం, అంతకుముందు కూడా చెప్పినట్టు
ఉమ్. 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 మొన్న చెప్పారు మీరు అమావాస్యకి రెడీ చేస్తున్నాను.
గబ్బిలం, తర్వాత ఈ మన గుడ్లగూబ, వీటి మలం, ఇవన్నీ కలపడం ద్వారా నిజంగా మాట చెప్పాలి అంటే ఇవన్నీ కలుపుతారా, ఇవన్నీ కలిపితే వాసన రాదా అంటే గుర్తుపెట్టుకున్న ఒకటి, తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి నిత్యం పునుగు పిల్లి యొక్క మలం పూస్తారు.
అవునవును, గుట్లు కూడా. ఉమ్.
పునుగు పిల్లి అని ఒక పిల్లి ఉంటుంది నాన్న, అది ఒక జాతి, ఇంకెక్కడా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రస్తుతానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు మాత్రమే ఆ జాతిని సంరక్షించుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
దాని మలాన్ని స్వామి వారికి పూస్తారు. అది ఎలా ఉంటుందంటే ఇక్కడ పూస్తే దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం వరకు కూడా సుగంధ పరిమళాల ద్రవ్యం ఎలా అయితే వాసన వస్తుందో అలాంటి వాసన వస్తుంది.
ఉమ్.
మనం కలుపుతున్నటువంటి కొన్ని రకాల ద్రవ్యం ద్వారా వీటికి ఉండేటువంటి వాటికి ఉండేటువంటి సహజసిద్ధమైనటువంటి దుర్గుణాన్ని, వాటి వాసనల్ని, దుర్వాసనల్ని కోల్పోయి మంచి సువాసన కల కలగడానికి అవకాశం ఉంటుంది వీటిల్లో.
ఉమ్.
అందులో దీంట్లో నేను ఓపెన్గా చెప్తున్నాను, మొగలి పువ్వు ఆయిల్ కూడా పోస్తాం, స్మెల్ వీళ్ళకి ఇది అవ్వడానికి కోసం.
స్మెల్ బాగుంటుంది. ఉమ్.
వీటిలో మొత్తం రంగరించి మొత్తం తయారు చేసిన తర్వాత ఇది కుంకుమలాగా అంటే ఒక పౌడర్ లాగా మనం కవర్లో పెట్టి పార్సిల్ చేస్తున్నాను ఎవరికైనా.
ఉమ్.
ఇది సా ఏవే వస్తువులు కలుపుతారు ఇంకా అంటే నేను చెప్పడం అనేది సబబు కాదు.
ఉమ్.
అది నిజంగానే రహస్యం రహస్యంగానే ఉండాలి, దేవతా రహస్యం దేవతా రహస్యంగానే ఉండాలి.
ఉమ్. ఉమ్.
దేనికి అంటే మీరు చేసుకుంటే మాకు ప్రాబ్లం లేదు, కొంతమంది మా వాళ్ళే దీన్ని కాపీ కొట్టి మళ్ళీ తయారు చేసి నా పేరు పెట్టి అమ్మడానికి కూడా చాలామంది ఇది చేస్తూ ఉంటారు. కాబట్టి అట్లాంటివి జరగకుండా ఉండేందుకు చెప్తున్నాను నేను ముందుగా.
అవును అవును.
దయచేసి కొన్ని రకాల ద్రవ్యాలు ఇంకా
అయినా చేసుకోవడానికి కూడా ఒక ప్రాసెస్ ఇదంతా ఉంటుందేమో కదా గురుగారు.
చాలా నాన్న, ఏ తిథి రోజున ఏ రకమైనటువంటి చెట్టు కానీ, ఏ రకమైనటువంటి వృక్షం కానీ, వేరు కానీ, వనమూలిక కానీ పని చేస్తుందో ఆ రోజునే తెచ్చుకోవాలి.
ఉమ్. ఉమ్. అవును,
దొరికింది కదా అని తెచ్చి పెట్టుకుంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది ఇంకా తప్పనిసరిగా.
ఉపయోగం ఉండదు, మళ్ళీ నెగిటివ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అవును అవును
సో కాబట్టి అవన్నీ కూడాను సేకరించి ఒకటి మనం లాస్ట్ టైమే ఇద్దామని చెప్పాం నాన్న, లేట్ అవుతుందని మీరు అడిగారు కూడా.
అవును గురుగారు. అయ్యో ఎంతమంది కాల్ చేశారు, అయినా లేదు గురువుగారే నాకు ఇవ్వలేదు, నేను ఎలా ఇస్తానండి మీకు.
నేను తప్పనిసరిగా లేట్ అవుతుంది, ఇంకొక రెండు రోజుల్లో మీకు అందజేస్తాను మొత్తం.
అవును, మన దగ్గర ఏదన్నా లేట్ లేటే ఉంటుందండి ఖచ్చితంగా, నిజం కాబట్టి.
దేనికంటే అది నిజం కాబట్టి, పక్కా కష్టం కాబట్టి, తప్పనిసరిగా దాంట్లో స్వచ్ఛత చూసుకుంటాం కాబట్టి, జెన్యున్గా ఉండాలి కాబట్టి.
ఉమ్. కాబట్టి ఎంతమంది అమౌంట్ వేసేస్తానని చెప్పినా అసలు డబ్బులు కూడా అసలు ఎవరు వెయ్యొద్దండి వెయ్యొద్దండి అని చెప్పారు.
ఇప్పుడు ఏదో ఒకటి నేను తయారు చేసేసి మీకు ఇచ్చేసి ప్యాకెట్లో ఏదో పార్సిల్ చేసేయండి అని చెప్పి చెప్పొచ్చు, కానీ టైం ఎందుకు తీసుకుంటున్నామంటే దాంట్లో స్వచ్ఛత, ఆ శక్తి రావాలి.
<laughs> అవునవును అవును అవును
తీసుకున్నందుకు మీకు, ఇచ్చినందుకు మాకు ఆ భగవంతుడు అనుగ్రహం కలగాలి.
అంతే. లేదంటే వచ్చిన ఫోన్ ఎత్తేసి వచ్చినట్టుగా డబ్బులు ఏం చేసుకొని లేదండి, చెయ్యొద్దండి, టైం పడుతుందండి ఇవన్నీ అసలు చెప్పము.
ఓ చేయొచ్చు మరి అంతే కదా.
ఉమ్.
ఇక్కడ నిజాయితీ ఉంది కాబట్టి దాంట్లో స్వచ్ఛత కోసం శక్తి కోసం చూస్తున్నాం కాబట్టి దయచేసి ఒక్కటి ఆలోచించండి.
ఉమ్.
ఎప్పుడూ కూడాను మనకి వెంటనే వచ్చింది వెంటనే పోతూ ఉంటుంది, నిదానంగా కష్టంతో తయారైంది దాని ఫలితం అలానే ఉంటుంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అంతే అంతే గురుగారు. ఉమ్.
కాబట్టి ఈ కుంకుమ మనం తయారు చేస్తాం నాన్న.
ఆ కుంకుమ ఎలా ధరించాలి గురువుగారు మరి?
ఏం లేదు నాన్న, ఇది మనం పౌడర్ లాగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దీన్ని ఆవు నెయ్యిలో ఒక చిన్న గిన్నెలో వేసేసుకొని ఈ పౌడర్ కొద్దిగా వేసుకొని దాంట్లో మామూలు కుంకుమైనా కలుపుకోవచ్చు కావాలంటే వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అయిపోయింది మళ్ళీ అయ్యో ఎట్లా అని తక్కువ వచ్చింది కదా ఇట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
అయిపోతున్న కొద్దీ కొద్దిగా సింధూరం కుంకుమ కుబేర కుంకుమ మూడు కలుపుకొని దాంట్లోనే నేను మనం ఇస్తున్న దాంట్లో మరలా కొద్దిగా ఆవుని రెండు చుక్కలు వేసి చక్కగా రోజు అగ్గిపుల్లతో బొట్టు పెట్టుకొని వెళ్ళండి.
ఉమ్. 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 ఉమ్.
ఇట్లా కొంతమంది అడ్డంగా పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు, మామూలుగా రౌండ్గా పెట్టుకునేటువంటి వాళ్ళు ఉంటారు. జనాలకి కనీసం కనపడేలాగా ఉండాలి బొట్టు.
ఉమ్.
ఉంటే తప్పనిసరిగా మీ శత్రువైనా సరే మిమ్మల్ని కోపంగా చూసేటువంటి వ్యక్తి వ్యక్తి కూడా తప్పనిసరిగా కోపం ఎక్కడికి పోయే పోతుందో పోతుంది, తప్పనిసరిగా నవ్వుతడా తీసి పక్కన పెడితే ప్రసన్నమైనటువంటి చూపులతో మాత్రం తప్పనిసరిగా పక్కకి వెళ్తాడు.
ఉమ్.
దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఉమ్.
ఎలాంటి జనమైనా, ఎలాంటి పనులైనా, ఎలాంటి ఉద్యోగమైనా, ఎలాంటి వ్యాపారమైనా, ఎలాంటి కార్యమైనా సరే అది పెట్టుకొని వెళ్ళేటప్పుడు చిన్న మంత్రం ఆంజనేయ అంటే ఒకటి చెప్తానన్న, వీటిల్లో కలుగుతున్నటువంటివన్నీ కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామి వారికి సంబంధించినటువంటివే ఉంటాయి ఎక్కువగా.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకోండి. చేసుకొని అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఈ శ్లోకం మరలా శ్లోకం ఒకసారి, అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. శ్రీరామ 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 అనుకొని బొట్టు పెట్టుకొని కార్యానికి వెళ్ళండి. పని పూర్తయింది గురుగారు, మేము వెళ్ళిన చోట ప్రశాంతంగా ఉందని చెప్పి మీ అందరూ మీరే ఫోన్ చేస్తారు తప్పనిసరి.
నిజంగా మంచిది గురువుగారు. అంటే డెవలప్మెంట్ లేదని ఫీల్ అవుతున్న వాళ్ళకి పనులు మా ఎలాంటిదైనా.
ఎలాంటి కార్యమైనా నాన్న, ఎలాంటి పనైనా సరే అసా శ్లోకంలోనే ఉంది కదా, అసాధ్యమే సుసాధ్యం చేసేటువంటి మంత్రం అది, దానికి తగ్గ ఔషధం ఇది.
ఉమ్. అవును, శ్లోకంలోనే ఉంది. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ రెండు కలిసినాయి అనుకోండి, మంత్రం తంత్రం కలిసిందంటే మీ బాడీ యంత్రం అయిపోతుంది, ఎక్కడికి వెళ్తే అక్కడ పనిచేస్తుంది గ్యారంటీ.
ఉమ్. ఉమ్. <laughs> ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు, టైం పడుతుంది.
దాంట్లో ఏమాత్రం ఎవరైనా తీసుకోవచ్చు నాన్న. Eight one four three triple six eight one ఎయిట్కి నెంబర్కి ఫోన్ చేయండి. తప్పనిసరిగా కొంచెం లేటు అయినా సరే మీకు అందజేస్తారు మా వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళు తప్పనిసరిగా. దయచేసి ఫోన్ కాల్స్ పదే పదే చేసి విసిగించకండి దయచేసి. అంటే ఏం లేదు, మీకైనా అర్థమవుతుంది, ఒకే వ్యక్తి పదిసార్లు ఫోన్ చేసి పది రకాల అనుమానాలు అడిగేదానికంటే ఒక్కసారి మీకున్న అనుమానాలు ఏంటో వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి, చక్కగా మీకు వివరణ ఇస్తారు. ఇంకా మీకు ఏమైనా అనుమానాలు ఉంటాయి, ఈ డౌట్లన్నీ కలిపి ఒక వీడియో చేస్తాను నేనే.
దాంట్లో అనుమానం ఏం లేదు, తప్పే ఉందమ్మా, అందరు అనుమానాలు తీరుతాయి కదా.
అవును అవును గురువుగారు.
కాబట్టి ఒక వీడియో చేసి పెడతా చక్కగా, ఏమైనా అనుమానాలు ఉన్నా సరే పెట్టండి. ఒక్కటే, మీ సందేహం తీర్చడం కోసం, మీ సంకల్పం నెరవేర్చడం కోసమే మేము మా WiN Bhakthi ఉన్నది, దయచేసి గమనించండి.
ఇవన్నీ జనరల్గా గురువు గారి దగ్గర అపాయింట్మెంట్స్ తీసుకున్న వాళ్ళకి, పర్సనల్కి, క్లోజ్ సర్కిల్కి ఇచ్చేవారు.
అంతే.
నేను అప్పుడప్పుడు ఇవన్నీ చూసి అందరికీ ఇద్దాం గురువుగారు మొదలుపెట్టాను.
అది అంటే మంచిదే కదా నాన్న, సర్వే జనా సుఖినో భవంతు తప్పనిసరిగా.
అవును అవును, అందరికీ యూజ్ అవుతుందన్న నమ్మకంతో అంతే. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.